కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వ్యూవర్స్ కాలనీలోని గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్ నేను ఎటువంటి వైద్య సేవలు అందించడం లేదని, ప్రస్తుతం నాకు సంబంధించిన ధీరన్ మెడికేర్ హాస్పిటల్ మాత్రమేనని గురువారం ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ధీరన్ మెడికేర్ హాస్పిటల్ అధినేత డాక్టర్ కెఎస్ రఘు పేర్కొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ కెఎస్ రఘు మాట్లాడుతూ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోమ్ వైద్యునిగా సేవలు అందించానని, అందుకే చాలా మందికి సాయిరాం డాక్టర్ రఘుగా పేరుందని, దానిని ఆసరిగా చేసుకుని కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తూ ఇప్పటికీ డాక్టర్ రఘు ఇంకా సాయిరాం నర్సింగ్ హోమ్ లో ఉన్నాడని, ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందిస్తున్నామని కొంతమంది పేషెంట్లను పంపిస్తున్నారన్నారు. దానిని పూర్తిగా ఖండిస్తున్నానని తెలిపారు. అంతేకాకుండా ఇప్పటికీ గతంలో ఉన్న సాయిరాం నర్సింగ్ హోంలో నా పేరుపైనే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ సేవలు నిర్వహిస్తున్నారని, దానిపై ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. కనుక ప్రజలు కూడా ఇది పూర్తిగా గమనించి డాక్టర్ సాయిరాం రఘు కాకుండా ధీరన్ నర్సింగ్ హోమ్ డాక్టర్ కెఎస్ రఘుగా గురించి ధీరన్ మెడికల్ హాస్పిటల్ అందరికీ అందుబాటులో ఉండే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు.
నేను డాక్టర్ రఘు వచ్చి ఆర్థోపెడిక్ సర్జన్. ఇంతకుముందు గతంలో వచ్చి 1.5 ఇయర్ కిందట వచ్చి నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పనిచేస్తున్నా. ఇప్పుడు నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పోవడం లేదు. నేను 1.5 ఇయర్ నుంచి వచ్చి ధీరన్ మెడికేర్ హాస్పిటల్లోనే పనిచేస్తున్నాను. నేను ఇక్కడే నా ఆపరేషన్లన్నీ వచ్చి ఇక్కడే చేసుకుంటున్నా. నేను వచ్చి సాయిరామ్ హాస్పిటల్కి కన్సల్టెంట్గా కాను. నేను ఇప్పుడు 2 మంత్స్ కిందట వచ్చి మళ్ళీ సాయిరామ్ నర్సింగ్ హోమ్ ఓపెన్ అయింది అనేది మీ అందరికీ తెలుసు. కానీ నేను ఆ హాస్పిటల్లో వెళ్ళడం లేదు. నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నా పేరు మీదట వచ్చి అక్కడ సాయిరామ్ నర్సింగ్ హోమ్లో సార్ అక్కడ ఉంటున్నారు అనే విషయంని పబ్లిసిటీ చేస్తున్నారు. నేను అక్కడ లేను. జనాలకి మళ్ళీ ప్రజలకి వచ్చి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఇంతే. నేను సాయిరామ్ నర్సింగ్ హోమ్లో పనిచేయడం లేదు. నా పేరు మీద ప్రియాత్ ఆరోగ్యశ్రీ సేవలో వచ్చి నా పేరు మీద వచ్చి ప్రియాత్ రైజ్ చేస్తున్నారు. దీని విషయంని నేను వచ్చి హయ్యర్ అథారిటీస్కి చూపి చెప్పినాను, నా పేరు మీద ప్రియాత్ రైజ్ చేస్తున్నారని. నాకు ఎటువంటి పర్మిషన్ అడగలేదు. నేను వచ్చి ఏ పర్మిషన్ ఇవ్వలేదు నా పేరు మీద ప్రియాత్ రైజ్. దాన్ని నమ్ముకుని పేషెంట్లు కానీ ప్రజలు కానీ అక్కడ పోయి ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. ఇది ప్రెస్ మీడియా త్రూ నేను మీ గమనికి తీసుకొస్తున్నా. Thank you అండి. నా పేరు మీద ఆరోగ్యశ్రీ కేసులు చేస్తున్నారు. అక్కడ నేను ఆపరేషన్ చేయడం లేదు. మళ్ళీ ఏమైనా ప్రజలు ఏమైనా ఇబ్బంది పడినారంటే, ఏమైనా ఎక్కువ తక్కువ అయిందంటే అప్పుడు ఏమంటారు, ఎవరు ఆపరేషన్ చేసినారు అని క్వశ్చన్ అడుగుతారు. నేను అక్కడ లేను కదా.
మీరు ఏదైనా కంప్లైంట్
తీసుకుని ప్రియాత్ రైజ్ చేస్తున్నారు.
హాస్పిటల్లో ఉన్నప్పటి నుంచి.
అక్కడ కాదు, అది స్టార్ట్ అయింది 2 మంత్స్ అయింది, రీఓపెన్ అయింది 2 మంత్స్ అయింది. 2 మంత్స్ నుంచి వచ్చి నా పేరు వాడుకుంటున్నారు. నా గమనిక అది తెలియదు. ఈరోజు మళ్ళీ నాకు తెలిసింది, సూత్రాల ద్వారా తెలిసింది. దానికే వచ్చి నేను హయ్యర్ అథారిటీస్కి చెప్పినాను, నా పేరు అక్కడి నుంచి తీసేసేయండి, నా పేరు మీద ఫిర్యాదు చేయొద్దు అని చెప్పినాను. హాస్పిటల్లో ఇక్కడ నేను స్టార్ట్ చేసుకున్నా, అంటే ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను ఇక్కడ ఆదోని బైపాస్లో ఉన్న ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను అవైలబుల్ ఉన్నాను. నా సర్వీసెస్ ప్రజలు ఇక్కడ పొందొచ్చు. సాయిరాంలో ఎవరున్నారో నాకు తెలియదు. అక్కడ వచ్చి నా పేరు మీద పేషెంట్లు పోయినప్పుడు ఇక్కడే సార్ ఉన్నారు అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అట్లా నేను లేదు, నేను బయటకు వచ్చేసినాను. నేను ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఆదోని బైపాస్లో ఉన్న నర్సింగ్ హోమ్లోనే ఉన్నాను. ఇప్పుడు ఏమైనా కాంప్లికేషన్ అయినప్పుడు నా మీద లీగల్ యాక్షన్ వస్తుంది. అందుకే వచ్చి నేను ప్రజలకి ఫస్ట్ చెప్తున్నా, సఫర్ అవ్వద్దండి అని. ఏమైనా ప్రాబ్లం అయినాక వాళ్ళు సఫర్ అయ్యి సార్ ఇట్లా అయింది మీరు ఉన్నారు అని పోయినారు అనే మాట రాకూడదు. ప్రజలు ఇప్పుడు నా నమ్మకం మీద నేను 10 ఇయర్స్, గత 10 ఇయర్స్ నుంచి ఇక్కడ సర్వీస్ ఇస్తున్నా, నా గురించి అందరికీ తెలుసు. దాని గురించి వచ్చి వాళ్ళు మళ్ళీ దాన్ని కన్ఫ్యూజ్ అయ్యి సాయిరాంలో ఉన్నారు. నా పేరు డాక్టర్ రఘు కంటే సాయిరాం డాక్టర్ అనే గుర్తున్నాయి అందరి ప్రజలకి. ఈ సాయిరాం డాక్టర్ అనేది వచ్చి దాన్ని కాకుండా నేను డాక్టర్ రఘు అని చెప్పి ధీరన్ మెడికేర్ హాస్పిటల్, అందుకే పదే పదే అదే విషయం చెప్తున్నా. ధీరన్ మెడికేర్ హాస్పిటల్ నాది, నేను ఇక్కడ డాక్టర్ రఘు ఆర్థోపెడిక్ సర్జను, నేను ఇక్కడే ఆరోగ్యశ్రీ సేవల్ని కొనసాగిస్తున్నాను. నాకు సాయిరాంకి నేను అక్కడ ఏం కేసులు పెట్టుకోవడం లేదు, సాయిరాం నర్సింగ్ హోమ్లో నేను పనిచేయడం లేదు. ఈ విషయాన్ని ప్రజల దృష్టికి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా నేను తీసుకెళ్తున్నాను.